అచ్చయ్య మంచితనం. అచ్చయ్య అనేవాడికి చిన్నతనంలోనే తల్లిపోయింది. తండ్రి వాణ్ణి ముద్దుగా పెంచాడు. అచ్చయ్య కూడా అల్లరి చిల్లరగా ఉండక తండ్రి చెప్పిన మాటే వింటూ బుద్ధిమంతుడు అనిపించుకున్నాడు. అయితే అతనికి వ్యవహార జ్ఞానం బొత్తిగా లేదు. స్వంతంగా ఏ పని చేయలేక అన్నిటికీ తన మీదనే ఆధారపడిన కొడుకు గురించి తండ్రికి బెంగగా ఉండేది. అవసాన దశలో ఆయన కొడుకును దగ్గరకు పిలిచి, నాయనా, నీకు అన్ని పనులు వచ్చు, దురలవాట్లు లేవు, నలుగురితో మంచిగా ఉన్నావంటే చాలు, నీకే లోటు ఉండదు అని చెప్పి కన్నుమూశాడు. ఆ మాటలు అచ్చయ్య తలకెక్కాయి. ఒకరోజున అతను రామశాస్త్రి అనే పండితుడికి రాజసన్మానం జరిగిందని తెలిసి పనిగట్టుకుని ఆయన ఇంటికి వెళ్ళి, అయ్యా, తమరు మహాపండితులు, రాజసన్మానానికి తగినవారు, మీకు జరిగిన సన్మానానికి నాకెంతో సంతోషంగా ఉంది అన్నాడు. మంచివాళ్ళు ఎదుటివారి అదృష్టానికి సంతోషించాలని అతని ఉద్దేశ్యం. అయితే రామశాస్త్రి అతనికేసి కళ్ళెర్ర చేసి చూసి, పాండిత్యం గురించి నీకేం తెలుసు? నేను రాజసన్మానానికి తగిన వాడినో కాదో నిర్ణయించే అర్హత నీకుందా? ఇంకెప్పుడు నీకంటే గొప్పవాళ్ల దగ్గర ఇలా ఆలోచించకుండా మాట్లాడకు అన్నాడు. అచ్చయ్య చిన్నబుచ్చుకుని అక్కడి నుంచి వచ్చేస్తుంటే దారిలో అతనికి గ్రామాధికారి కనిపించాడు. ఆయన చుట్టూ గ్రామ పెద్దలున్నారు. అంతకు ముందు రోజు గ్రామాధికారి ఏదో తగాదా విషయంలో చక్కని తీర్పు ఇచ్చాడని వాళ్ళు ఆయనను అదే పనిగా మెచ్చేసుకుంటున్నారు. అచ్చయ్య మాత్రం ఆయనకు నమస్కరించి ఊరుకున్నాడు. గ్రామాధికారి అతని వంక గుర్రుగా చూసి, ఏరా, నా తీర్పు గురించి నీకేమీ అనిపించలేదా? అలా చూస్తూ బెల్లం కొట్టిన రాయిలా ఉండిపోయావు అన్నాడు. ఏం చెప్పాలో తెలియక అచ్చయ్య చల్లగా అక్కడి నుంచి జారుకున్నాడు. కొందరు సరిసమానుల నుంచే పొగడ్తలను ఆశిస్తారు, కొందరు ఎలాంటి వారు పొగిడినా సంతోషిస్తారు. కానీ ఈ తేడా తెలుసుకోవడం ఎలా? అచ్చయ్య సాటి రైతు బుచ్చయ్య వద్దకు వెళ్ళి, వ్యవసాయంలో నీకు నువ్వే సాటి, నీ చేతిలో ఏదో మంత్రముంది, నువ్వు నాటిన విత్తనాలు బంగారం పండిస్తాయి అన్నాడు. బుచ్చయ్య నవ్వి, ఏమిటచ్చయ్యా, ఈరోజు వచ్చి రాగానే అదే పనిగా పొగిడేస్తున్నావు, నాతేమైనా పని ఉందా అన్నాడు. అచ్చయ్య చిన్నబుచ్చుకుని, పనుంటే గాని పొగడకూడదా? నీలో గొప్పతనముంటే ఒక మంచి మాట అనకూడదా అని అడిగాడు. నీకంతగా పొగడాలనుంటే మన గ్రామాధికారిని పొగుడు. పనులున్న వాళ్ళు అడ్డమైన వాటికి ఆయన్ని పొగిడి కార్యం సాధించకు వస్తూ ఉంటారు. అలా పొగిడే వాళ్లను కాకారాయుళ్ళని అంతా హేళన చేస్తారు. నువ్వలా కాకారాయుడు అనిపించుకోవాలనుందా అన్నాడు బుచ్చయ్య.
సరి సమానులనైనా సరే పొగిడితే హేళనగా ఉంటుందని అచ్చయ్యకు అర్థమై ఇంకెవర్ని దేనికి పొగడకూడదని అనుకున్నాడు. ఒకరోజున అచ్చయ్యకు కడుపు నొప్పిగా ఉంటే వైద్యుడి వద్దకు వెళ్ళాడు. వైద్యుడు ఆ సమయంలో బాగా దెబ్బలు తిన్నవాడికొకడికి గాయాలను శుభ్రం చేసి కట్లు కడుతున్నాడు. గాయాలు ఎలాగైనాయి అని అడిగాడు అచ్చయ్య. రెచ్చిపోయిన ఎద్దొకటి వాణ్ణి తరిమి తరిమి కుమ్మిందట. విషయం విని అచ్చయ్య మౌనంగా ఊరుకుంటే వైద్యుడు కోపంగా, అచ్చయ్య, అయ్యో పాపమని జాలిగా ఒక్క మాటైనా అనాలని నీకు తెలియదా అని మందలించాడు. కష్టాల్లో ఉన్న వాళ్ళని చూసి జాలిపడినా అది మంచితనమేనని అచ్చయ్యకు అర్థమయ్యింది. ఆ తర్వాత అతను ఇల్లు కాలిపోయి ఏడుస్తున్న భద్రయ్య అనేవాడి వద్దకు వెళ్ళి, అయ్యో పాపం, ఇల్లు కాలి నీకున్నదంతా పోయినట్టుంది, నీ పరిస్థితి చూస్తుంటే నాకు చాలా బాధగా ఉంది అన్నాడు. భద్రయ్య మండిపడుతూ, అడ్డమైన వాళ్ళు వచ్చి నాలుగు జాలి కబుర్లు చెప్పేవాళ్లే, దమ్మిడి సాయం చేసేవాళ్ళు మాత్రం లేరు అన్నాడు. అచ్చయ్య దగ్గర డబ్బు లేదు. అందుకని అతను కిమ్మనకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతూ, కష్టాల్లో ఉన్న వాళ్ళ మీద జాలి పడితే చాలదు, సాయపడగలప్పుడే ఆ పని చేయాలి అనుకున్నాడు. ఇలా ఉండగా లక్షాధికారి రమణయ్య ఇంట్లో దొంగతనం జరిగి 25,000 వరహాలు పోయాయి. ఆయన లబోదిబోమంటుంటే ఒక్కొక్కరే ఆయన ఇంటికి వెళ్ళి ఓదార్చి వస్తున్నారు. అచ్చయ్య కూడా రమణయ్య ఇంటికి వెళ్ళి, అయ్యా, జరిగిందేదో జరిగిపోయింది, విచారించి ఏం ప్రయోజనం? తమకు కలిగిన నష్టం సామాన్యమైనది కాదు. ఏదో విధంగా మీకు సాయపడాలని ఉంది. కావాలంటే ఈ సంవత్సరం తమ పొలాల్లో 2 ఎకరాలు ఉచితంగా దున్నిపెట్టి తమకు నా వంతుగా సాయపడగలను అని తన మాటగా చెప్పాడు. అంత దుఃఖంలోనూ రమణయ్య దీనికి మండిపడి, ఏరా, 25,000 వరహాలు పోగానే అడుక్కు తినేవాణ్ణైపోయాననుకుంటున్నావా? నీ చేత సాయం చేయించుకునేటంత దిగజారిపోయాననుకుంటున్నావా? నీ స్థితికి నేను దిగజారిపోవాలని నీ వెధవ కోరిక అయితే ఇప్పుడే చెప్తున్నాను విను. ఇలాంటి దొంగతనాలు 10 జరిగినా నేను నీకంటే 1000 రెట్లు గొప్పగానే ఉంటాను, తెలిసిందా అన్నాడు. అక్కడున్న వాళ్ళందరూ కూడా దుఃఖంలో ఉన్న పెద్దవాళ్లతో మాట్లాడే పద్ధతి అదేనా అంటూ అచ్చయ్యను గట్టిగా మందలించారు. ఇంత జరిగాక అచ్చయ్యకు ఈ లోకంలో మంచిగా ఎలా జీవించాలా అన్న దిగులు పట్టుకుంది. ఒకరోజు అతను ఊరి చివర మర్రి చెట్టు కింద కూర్చుని ఆలోచిస్తూ ఉండగా సాధువు ఒకడు అతన్ని చూసి, ఏం నాయనా అలా దిగులుగా ఉన్నావు అంటూ పలకరించాడు. అచ్చయ్య సాధువుకు తన బాధ చెప్పుకున్నాడు. సాధువు చిన్నగా నవ్వి, నీలో మంచివాడనిపించుకోవాలనే తాపత్రయం ఎక్కువగా ఉంది, అందుకే నువ్వు నలుగురి మధ్య నవ్వుల పాలయ్యావు అన్నాడు. స్వామి, నా కోరికలో తప్పుందా అని అడిగాడు అచ్చయ్య.
నీ కోరికలో తప్పు లేదు. కానీ ఎదుటివాడిలో ఉన్న మంచితనాన్ని గుర్తించక లేని చెడ్డతనాన్ని ఊహించుకునేవారే ఎక్కువ. అది లోకం తీరు అన్నాడు సాధువు. కానీ మా నాన్న నన్ను నలుగురితోనూ మంచిగా ఉండమని చెప్పి చనిపోయాడు. అది నాకు సాధ్యం కాదా అన్నాడు అచ్చయ్య. ఎందుకు సాధ్యం కాదు? నువ్వు మంచివాడి అనిపించుకోవటం కోసం ఎవరినీ పొగడనక్కర్లేదు, పనిగట్టుకుని ఎవరి మీద జాలిపడనక్కర్లేదు అన్నాడు సాధువు. మరేం చెయ్యాలి అని అడిగాడు అచ్చయ్య. అందరితోనూ మంచిగా ఉండు అంతే అన్నాడు సాధువు. అదెలాగో నాకు తెలియదు స్వామి అన్నాడు అచ్చయ్య. నీకెవరినైనా మెచ్చుకోవాలనిపిస్తే మెచ్చుకో, ఎవరి మీదైనా జాలి కలిగితే జాలిపడు. అంతేగాని కేవలం మంచివాడనిపించుకునేందుకు మాత్రం ఆ పనులు చెయ్యకు. అడిగిన వాళ్లకు చేతనైన సాయం చెయ్యి. నిన్ను తిట్టిన వాళ్లను క్షమించు. అకారణంగా నువ్వెవరినీ తిట్టకు. నువ్వు మంచిగా ఉన్నంతకాలం నీ గురించి ఎవరేమనుకున్నా బాధపడకు. అర్థమైందా అన్నాడు సాధువు. దానితో అచ్చయ్యకు జ్ఞానోదయం అయ్యింది. స్వతహాగా మంచివాడు కావడం వల్ల అతను సాధువు చెప్పినట్లే నడుచుకుని ఊళ్ళో అందరి చేత మంచివాడనిపించుకుని కలకాలం సుఖంగా జీవించాడు. కథ సమాప్తం. వైద్యుడు వైద్య పండితుడు. శ్రీముఖుడనే యువకుడికి గొప్ప వైద్యుడు కావాలని కోరిక. దండకారణ్యంలో ఉన్న దివ్యాత్ముడనే మహామునికి వైద్యశాస్త్రంలో తెలియని రహస్యాలు లేవని విని అతను కష్టపడి ఆయన వద్దకు వెళ్ళాడు. దివ్యాత్ముడు శ్రీముఖుడి శ్రద్ధాసక్తులకు ఎంతో సంతోషించి 4 సంవత్సరాల పాటు అతనికి శరీర శాస్త్రం గురించి, వనమూలికల గురించి ఎన్నో రహస్యాలు విపులీకరించి చెప్పి చికిత్సా విధానాలు బోధించాడు. ఒక రోజున దివ్యాత్ముడు శ్రీముఖుడికి, నాయనా, చదువు పట్ల నీ శ్రద్ధాసక్తులకు ఎంతో సంతోషించాను. సాధారణంగా 10 సంవత్సరాలు పట్టే విషయాన్ని నువ్వు 4 సంవత్సరాలలోనే నేర్చుకున్నావు. ఇక నీ విద్యాభ్యాసం పూర్తయింది. అయితే వైద్యం ప్రారంభించే ముందు నువ్వు సమర్థుడనిపించుకున్న వైద్యుడికి కొంతకాలం శుశ్రూష చేయటం అవసరం అని చెప్పాడు. శ్రీముఖుడు గురువుకు పాదాభివందనం చేసి చిత్రపురం అనే నగరం చేరుకున్నాడు. అక్కడ పేరు పొందిన వైద్యులు నలుగురున్నారు. ఆ నలుగురిలోనూ సదానందుడు సర్వసమర్థుడుగా పేరు పొందాడు. శ్రీముఖుడు సదానందుడిని కలుసుకుని మాట్లాడాలంటే నిరంతరం తన వద్దకు వచ్చే రోగులతో క్షణం తీరిక లేకుండా ఉన్నాడు.
అందువల్ల శ్రీముఖుడు మిగతా ముగ్గురు వైద్యులను కలుసుకున్నాడు. వారిలో ఏ ఒక్కరికి కూడా వైద్య విద్యలో పాండిత్యం లేదని శ్రీముఖుడికి అర్థమయ్యింది. శ్రీముఖుడు ఈ ముగ్గురు వైద్యులను విడివిడిగా, అయ్యా, వైద్యం చేసేవాడికి శరీర శాస్త్రం గురించి, రోగ లక్షణాలను గురించి, మూలికల గుణాల గురించి క్షుణ్ణంగా తెలియాలి. నా గురువు సమర్థుడైన వైద్యుడికి కొంతకాలం శుశ్రూష చేసి అప్పుడు నన్ను వైద్యం ప్రారంభించమని చెప్పాడు. నువ్వు పాండిత్యంలో నన్ను మించిన వాడివి కాదు, కాబట్టి నన్ను సదానందుడికి పరిచయం చేయకోరుతున్నాను అని చెప్పాడు. దీనికి బదులుగా ప్రతి వైద్యుడు కూడా, ఆ సదానందుడికి అదృష్టం బాగుండి పేరు వచ్చింది తప్పితే వాడికి నా మాత్రం పాండిత్యం కూడా లేదు. వాడిచ్చే మందులన్నీ వాళ్లను వీళ్లను అడిగి తెలుసుకున్నవే. మొదట్లో వాడి మోసం తెలియక నేను కూడా వాడికి సాయపడ్డాను. నా సాయంతో వాడిప్పుడు నన్నే మించిన పేరు తెచ్చుకున్నాడు. ఇప్పుడు కూడా వాడు సంపాదన లేని కొందరు పేద వైద్యుల సాయం తీసుకుని రోగులకు మందులిచ్చి పేరు తెచ్చుకుంటున్నాడు అని చెప్పాడు. శ్రీముఖుడికిది నమ్మబుద్ధి కాలేదు. కొద్ది రోజుల పాటు అతను సదానందుడి ఇంటిపై నిఘా వేసి మిగతా వైద్యుల మాటల్లో నిజముండి ఉండవచ్చునని అనుమానించాడు. ఆ విషయం తెలుసుకునేందుకు అతను ఒక రోగిలా సదానందుడి వద్దకు వెళ్ళి వైద్యశాస్త్రంలో మహాపండితులైన వారికి తప్ప తెలియని రోగ లక్షణాలు చెప్పాడు. సదానందుడు శ్రీముఖుణ్ణి 4 రోజుల తర్వాత కనిపించమన్నాడు. 4 రోజులు గడిచాక తన వద్దకు వచ్చిన శ్రీముఖుడితో సదానందుడు, నీ జబ్బును తగ్గించటానికి 3 మార్గాలున్నాయి. ఏ మందులు వాడకుండా నేను చెప్పిన కాయగూరలు మాత్రమే పథ్యంగా తింటూ సంవత్సరం పాటు గడపాలి. ఇది మొదటి మార్గం. రెండవది ఏమిటంటే నేనిచ్చిన మందులు వేసుకుంటూ 4 మాసాల పాటు పథ్యం చేయాలి. మూడవ మార్గంలో ఈ జబ్బు వారం అంటే వారం రోజుల్లో నయం చేయవచ్చు. మొదటి మార్గంలో 1000 వరహాలు, రెండవ మార్గంలో 3000 వరహాలు, మూడవ మార్గంలో 5000 వరహాలు నాకిచ్చుకోవాలి. ఇందులో నీకేది అంగీకారమో చెబితే నీ మీద కొన్ని పరీక్షలు జరిపి వైద్య నిర్ణయం చేయవలసి ఉంటుంది అన్నాడు. అప్పుడు శ్రీముఖుడికి కలిగిన ఆశ్చర్యం అంతా ఇంతా కాదు. అతను సదానందుడి వంక మెచ్చుకోలుగా చూసి, నువ్వు సామాన్యుడివి కాదు. ఈ జబ్బుకు ఇంతకాలం రెండే రెండు నయం చేసే మార్గాలుండేవి. నా గురువు దివ్యాత్ముడు 2 మాసాల క్రితమే మూడవ మార్గాన్ని పరిశోధించి తెలుసుకున్నాడు. అది నీకు ఎప్పుడో తెలియటం విశేషమే అన్నాడు. సదానందుడు వెంటనే, నువ్వు దివ్యాత్ముడి శిష్యుడు శ్రీముఖుడివేనా? ఈ జబ్బుకు వైద్యం గురించి తెలుసుకుని రమ్మని నేను నా మనిషిని ఆయన వద్దకు పంపాను. ఆయన నీ గురించి కూడా తన సమాధానంలో రాశాడు. అయితే నీకింతలో ఈ జబ్బెలా వచ్చింది? పైగా ఈ జబ్బుకు వైద్యం తెలిసి కూడా నువ్వు నా వద్దకు ఎందుకు వచ్చావు అని అడిగాడు.
శ్రీముఖుడు ఆయనకు తన అనుభవం, ఉద్దేశ్యం చెప్పి, నువ్వు వైద్యశాస్త్రం ఎవరి వద్ద అభ్యసించావు? నగరంలో నీకే ఇంత పేరు రావడానికి కారణమేమిటి? నువ్వు వైద్యానికి అందరికంటే ఎక్కువ డబ్బు తీసుకునేందుకు గల కారణమేమిటి అని అడిగాడు. అప్పుడు సదానందుడు శ్రీముఖుడికి తన కథ ఇలా చెప్పాడు. సదానందుడు స్వతహాగా వైద్యుడు కాదు. కొన్నేళ్ల క్రితం పొట్టపోసుకోవడం కోసం ఆయన ఒక వైద్యుడి వద్ద మందులు నూరే పనికి చేరాడు. వైద్యుడేం చేస్తున్నది శ్రద్ధగా గమనించి రోగాల గురించి, మందుల గురించి కుతూహలంగా అడిగి తెలుసుకునేవాడు. ఉన్నట్లుండి వైద్యుడు మరణించాడు. వైద్యుడి దూరపు బంధువులు వచ్చి ఆయన ఆస్తి పట్టుకుపోయారు. వైద్యుడి వద్ద చికిత్స పొందుతున్న వారందరికీ ఆ చికిత్సా విధానం క్షుణ్ణంగా తెలిసిన సదానందుడు వైద్యం కొనసాగించాడు. అతడి హస్తవాసి మంచిదని, చనిపోయిన వైద్యుడి కంటే బాగా వైద్యం చేస్తాడని పేరు వచ్చింది. కానీ శాస్త్రం తెలియకుండా వైద్యం చేయటం సదానందుడికి ఇష్టం లేదు. అలాగని ఎక్కడికో పోయి వైద్యశాస్త్రం నేర్చుకోనూ లేదు. ఆయన తన భార్యా బిడ్డల్ని పోషించాలంటే ఏదో మార్గం వెతుక్కోవాలి. అందుకని ఆయన ఆ ఊరు వదిలిపెట్టి చిత్రపురం చేరుకుని తెలిసిన వాళ్లను ఏదైనా పని ఇప్పించమని అడిగాడు. అలా సదానందుడికి తెలిసిన వాళ్లలో ఒక వైద్యుడు, బాబు, నాకు వైద్యశాస్త్రంలో చాలా గొప్ప రహస్యాలు తెలుసు. కానీ వైద్యుడిగా పేరు తెచ్చుకోలేకపోయాను. అందువల్ల నీకు మందులు నూరే పని కూడా ఇవ్వలేని దౌర్భాగ్యపు స్థితిలో ఉన్నాను. నీ హస్తవాసి మంచిది. నేను నీకొక సలహా ఇస్తాను. ఇప్పటికే మంచి వైద్యుడిగా నీకు నీ ఊళ్ళో పేరుంది. ఇక్కడ చిత్రపురానికి ఒక మహావైద్యుడు వచ్చాడని ప్రచారం చేస్తాను. నీ వద్దకు వచ్చే రోగుల జబ్బుకు వైద్యం చెప్పి నేను నీకు సాయపడతాను. నీకు వచ్చే ఆదాయంలో నాకు కొంత వాటా ఇవ్వు అన్నాడు. సదానందుడు దీనికి అంగీకరించి, నా అజ్ఞానం కారణంగా ఏ రోగికైనా అన్యాయం జరిగితే నేను వైద్యం మానేస్తాను అన్నాడు. ఆనాటి నుంచి సదానందుడు తనకు తెలియని విశేషాలను ఇతర వైద్యుల నుంచి డబ్బిచ్చి తెలుసుకుంటూ పెద్ద పేరు తెచ్చుకున్నాడు. తన కథ అంతా చెప్పి సదానందుడు శ్రీముఖుడితో, గురువు దగ్గర కంటే వైద్యుల దగ్గర నుంచి నేర్చుకోవడానికి ఖర్చు ఎక్కువ. అందుకే నా వైద్యం ఖరీదైనది. ఇప్పుడు నా శాస్త్ర పరిజ్ఞానం మీద నాకు గురి కూడా కుదిరింది అన్నాడు. శ్రీముఖుడు సదానందుడి వద్ద శుశ్రూష చేస్తానన్నాడు. దీనికి సదానందుడు నొచ్చుకుని, నువ్వు దివ్యాత్ముడి శిష్యుడివి. ఒక సంవత్సరం పాటు నాతోనే ఉంటూ సలహాలివ్వు. వైద్యుడిగా నాకు పరిపూర్ణత లభిస్తుంది అన్నాడు.
ఇందుకు శ్రీముఖుడు అంగీకరించాడు. ఆ రోజు నుంచి అతను సదానందుడిని శ్రద్ధగా గమనిస్తూ వచ్చాడు. రోగులతో సదానందుడు మాట్లాడే పద్ధతి అతనికెంతో నచ్చింది. ఒక రోజున సదానందుడి వద్దకు ఒక వ్యక్తి వచ్చి, అయ్యా, తమరిచ్చిన మందు చాలా బాగా పనిచేస్తున్నది. రోజు భోజనం చేసిన వెంటనే పూటకొకసారి చొప్పున వేసుకుంటున్నాను అన్నాడు. ఇది విని శ్రీముఖుడు కంగారుగా, ఈ మందు పనిచేయాలంటే భోజనానికి అరగంట ముందు కానీ అరగంట వెనక కానీ వేసుకోవాలి. నువ్వు చాలా పొరపాటు పని చేశావు అని ఇంకా ఏదో అనబోతూ ఉండగా సదానందుడు కలగజేసుకుని రోగితో, ఇతడు వైద్యానికి కొత్తలే, నువ్వు నిశ్చింతగా మరొక 2 రోజులు మందు వేసుకుని మళ్ళీ నాకు కనిపించు అన్నాడు. రోగి వెళ్ళిపోయాక శ్రీముఖుడు ముఖం చిన్నబుచ్చుకుని సదానందుడేదో చెబుతున్నా వినిపించుకోకుండా పక్క గదిలోకి వెళ్ళిపోయాడు. 2 రోజుల తర్వాత రోగి వచ్చినప్పుడు సదానందుడు అతడితో, నీకిప్పుడు మందు మారుస్తున్నాను. ఈ మందు రోజు భోజనానికి అరగంట ముందు కానీ వెనుక కానీ పుచ్చుకోవాలి అన్నాడు. రోగి వెళ్ళిపోయాక శ్రీముఖుడు, నువ్వు మందు మార్చలేదు, నీ తప్పును దిద్దుకున్నావు. 2 రోజుల క్రితం నీ తప్పు గురించి చెబితే ఒప్పుకునేందుకు అహంకారం అడ్డొచ్చింది. వైద్యుడికి అహంకారం పనికిరాదు. రోగి బాగోగుల కంటే అహంకారమే ముఖ్యమనుకోవడం తప్పు కదా అన్నాడు. అందుకు సదానందుడు ఏమాత్రం చలించకుండా, నా రోగి నన్ను నమ్మాడు. నేను మందిచ్చి ముఖ్య విషయం చెప్పడం మరిచాను. అందువల్ల రోగికి అన్యాయం జరిగితే నేను నా తప్పు ఒప్పుకుని రోగికి అసలు విషయం చెప్పాలి. కానీ ఏ కారణం వల్లనో ఆ మందు రోగికి అలా కూడా పనిచేసింది. అలాంటప్పుడు నా వల్ల పొరపాటు జరిగిందని తెలిస్తే రోగికి నా మీద నమ్మకం పోయి రోగం మళ్ళీ తిరగబెట్టవచ్చు. అందువల్ల మరొక 2 రోజులు మందును అలాగే కొనసాగనిచ్చి అప్పుడు మార్చాను. వైద్య వృత్తిలో వైద్యుడికి రోగి నమ్మకం వైద్యం కంటే కూడా ముఖ్యమైనది. ఎలాంటి పరిస్థితుల్లోనూ నేను రోగికి నాపై నమ్మకం పోనివ్వను. మందు పనిచేయనప్పుడు తప్పు ఒప్పుకోవాలి, కానీ పనిచేసినప్పుడు తప్పు ఒప్పుకోకూడదు. అర్థమైందా అన్నాడు. శ్రీముఖుడు సదానందుడికి 2 చేతులు జోడించి నమస్కరించి, వైద్యుడికి వైద్య పండితుడికి తేడా ఇప్పటికి నాకు తెలిసింది. వైద్యుడిగా పేరు తెచ్చుకునేందుకు కాక రోగికి నయం చేయాలని వైద్యం చేసే నీవే నాకు ఆదర్శం అని ఆయన వద్ద సెలవు తీసుకుని మరొక నగరానికి వెళ్ళి వైద్యుడిగా గొప్ప కీర్తి సంపాదించాడు. కథ సమాప్తం.
చువాంగ్ జానపద కథ. తృప్తి లేనివాడు. చాలా కాలం క్రితం చువాంగ్ రాష్ట్రంలో ఒక గొప్ప శిల్పి ఉండేవాడు. మంచి పనితనం కలవాడు కావటం చేత అతనికి గొప్ప పేరు ఉండేది. ఒకనాడు ఒక సంపన్నుడు కొంత చెక్కడం పని చేయించుకోగోరి శిల్పిని పిలిపించాడు. శిల్పి వచ్చి చూసేసరికి అతనికి ఒక గొప్ప భవంతి, సంపద, నౌకర్లు, చాకర్లు కనిపించారు. అదంతా చూసేసరికి శిల్పికి కన్ను కొట్టింది. అతను తన వృత్తి మానేసి సంపదల్లో ఓలలాడాలని కోరుకున్నాడు. అతని కోరిక గ్రహించి ఒక దేవత అతనికి అంతులేని సంపద ఇచ్చింది. శిల్పి పరమానందభరితుడయ్యాడు. కొంతకాలం గడిచింది. ఒకనాడు ఒక ప్రభుత్వోద్యోగి పర్యటన చేస్తూ సపరివారంగా మేనా కుర్చీలో బోయిల చేత మోయించుకుంటూ శిల్పి ఇంటి ముందుగా వచ్చాడు. అతనికి ఎదురైన వాళ్ళంతా వంగి వంగి నమస్కారాలు చేస్తున్నారు. శిల్పి ధనమదంలో అధికారికి నమస్కారం చేయలేదు. అందుకు అధికారి ఆగ్రహించి శిల్పిని తన భృత్యుల చేత చావచితక కొట్టించి ముందుకు సాగిపోయాడు. ఉత్త డబ్బుండి చాలదన్నమాట, అధికారం కూడా ఉండాలి. నాకు పెద్ద అధికారి హోదా కావాలి అనుకున్నాడు శిల్పి. దేవత అతన్ని అధికారిని చేసేసింది. శిల్పికి ఇప్పుడు అధికారమదం పట్టుకున్నది. ఒకనాడు శిల్పి తన అనుచరులతో పోయి ఒక కొండ ప్రాంతంలో కొంతమంది అందమైన ఆడపిల్లలను చూసి వాళ్లను పీడించబోయాడు. వాళ్ళు కేకలు పెట్టేటప్పటికీ అక్కడి కొండ మనుషులు కర్రలు, బరిసెలు, గొడ్డళ్ళు తెచ్చి శిల్పి మీద అతని అనుచరుల మీద పడి భీభత్సం చేశారు. చిచ్చి, ఈ గిరిజనుల ముందు ఏ అధికారి నిలవలేడు. నేను ఈ గిరిజనులలో ఒకడిగా ఉంటాను అనుకున్నాడు శిల్పి. దేవత అతన్ని గిరిజనుడిగా మార్చింది. ఒకనాడు నడి ఎండాకాలంలో అతను పొలంలో ఉండగా ఎండవేడికి తల తిరిగిపోసాగింది. ఒక కారు మేఘం వచ్చి సూర్యుణ్ణి కప్పేసింది. వెంటనే శిల్పి, ఆహా, శక్తి అంటే ఈ మేఘానిది, నేను మేఘాన్ని అవుతాను అనుకున్నాడు. మరుక్షణం దేవత అతన్ని మేఘంగా మార్చింది. అంతలోనే గాలి ఆ మేఘాన్ని ఎగరవేసుకుపోసాగింది. మేఘంగా ఉండటం కన్నా గాలిగా ఉండటం ఇంకా గొప్ప అనుకున్నాడు శిల్పి. వెంటనే అతను గాలిగా మారి ఆకాశాన విహరింపసాగాడు. కొద్దిసేపటికల్లా ఆ గాలి వెళ్ళి ఒక కొండను ఢీకొన్నది. కొండ దాన్ని మరి కదలనీయలేదు. ఇంత గాలి కొండకు లోకువే కదా, నేను కొండనవుతాను అనుకున్నాడు శిల్పి. దేవత అతన్ని పెద్ద కొండరాయిగా చేసింది. ఒకనాడు కొందరు శిల్పులు ఆ ప్రాంతానికి వచ్చి రాయి రూపంలో ఉన్న శిల్పిని చూసి, ఈ రాయి చాలా మేలైనది, దీన్ని పగలగొట్టి తీసుకుపోయి శిల్పాలు చేద్దాం అనుకున్నారు. శిల్పి కంగారు పడి, ఓ దేవత రక్షించు అన్నాడు. నువ్వు శిల్పిగా ఉండటమే మంచిది అంటూ దేవత అతనికి యథారూపం ఇచ్చేసింది. అటు తర్వాత శిల్పి అసంతృప్తి విడిచిపెట్టి శిల్పిగానే జీవిస్తూ డబ్బు, కీర్తి గడించుకున్నాడు.
కథ సమాప్తం.